America అధ్యక్షుడికి భద్రత పరంగా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. తీసుకునే ఆహారం నుంచి పయనించే వాహనం వరకు ప్రతి విషయంలో నిఘా ఉంటుంది. అధికారులు అత్యంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటారు. మరి అలాంటిది అగ్రరాజ్య అధ్యక్షుడు ఉపయోగించే కారంటే మామూలుగా ఉంటుందా? ఆ కొత్త కారు గురించి ఆసక్తికరమైన విషయాలు. america అధ్యక్షుడు ట్రంప్ ఉపయోగిస్తున్న కొత్త కారును బీస్ట్ అని పిలుస్తున్నారు. జనవరిలోనే ఈ కారు ఉపయోగించాల్సిందే. కానీ అప్పటికే ఆ కారు సిద్ధం కాలేదు. అలాంటి కార్లు మొత్తం 12 ఉంటాయి. హెడ్లైట్ పక్కనే ఉన్న ఈ కెమెరాలు రాత్రిపూట కూడా స్పష్టంగా ఫోటోలు, వీడియోలు తీయగలవు. కంపార్ట్మెంట్ అధ్యక్షుడితో కలిపి నలుగురు కూర్చునే సదుపాయం ఉంటుంది. ప్రతి వ్యక్తిని సపరేట్ చేస్తూ గ్లాస్ పార్టిషన్ ఉంటుంది. అధ్యక్షుడు మాత్రమే ఆ అద్దాలను కిందకు దింపగలడు. తలుపులు. ఈ కారు తలుపుల మందం 8 అంగుళాలు. బోయింగ్ 757 విమానానికి ఉండేలాంటి తలుపులే వీటికి ఉంటాయి. చాఫ్యూర్. ఈ కారు డ్రైవర్కు america రహస్య సేవా విభాగ అధికారులు శిక్షణ ఇస్తారు. ప్రమాదకర పరిస్థితుల్లో 180 డిగ్రీల జే టర్న్తో కారును తప్పించగల సామర్థ్యం కూడా ఉంటుంది. కిటికీలు. 5 అంగుళాల మందంతో రూపొందించిన అద్దాలను ఈ కారుకు కిటికీలుగా అమర్చారు. బుల్లెట్ను ఆపే శక్తి వీటికుంది. బూట్. అగ్నిమాపక పరికరాలు అమర్చుంటాయి. డ్రైవర్స్ కంపార్ట్మెంట్. ఇందులోని డాష్ బోర్డులో communication centre, GPS tracking systems ఉంటాయి. కారులోనే సెల్ టవర్ కూడా ప్రత్యేకంగా ఉండటం విశేషం. రేర్ సీట్స్. అధ్యక్షుడి సీటుకే శాటిలైట్ ఫోన్ ఉంటుంది. ఈ ఫోన్కు ఉపాధ్యక్షుడు పెంటగోన్లకు డైరెక్ట్ లైన్ అనుసంధానమై ఉంటుంది. ఇంధన ట్యాంకు. ఇది కూడా చాలా పటిష్టంగా ఉంటుంది. దీని కింద బాంబు పేలినా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉంటుంది. ఆయుధాలు. డ్రైవర్ పక్కన సీటుకు ఆనుకుని అత్యాధునిక ఆయుధాలతో పాటు అధ్యక్షుడి గ్రూపునకు చెందిన రక్తం ప్యాకెట్లు సిద్ధంగా ఉంటాయి. చాసిన్. రెయిన్ఫోర్స్డ్ స్టీల్ ప్లేట్లతో ఇది నిర్మితమైంది. బాంబు దాడులను కూడా ఇది తట్టుకోగలదు. టైర్లు. కారుకు పంక్చర్ అయినా పగిలిపోయినా అది ముందుకు వెళ్ళగలదు. ప్రయాణానికి ఎలాంటి ఇబ్బంది కలగదు. ఒక్క కారు బరువు 8 టన్నులు. జీవరసాయన దాడులను కూడా ఈ కారు తట్టుకోగలవు. అత్యవసర పరిస్థితుల్లో అధ్యక్షుడికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఆక్సిజన్ అందించే వ్యవస్థ కూడా కారులోనే ఉంది. ఈ కారు ఖరీదు దాదాపు 100 కోట్ల రూపాయలు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.